ఇచ్చిందా? మేము వేసుకుంటాం. వాళ్ళు పదకొండు కూర్చోవాలి. ఒక్క సెకండ్ అయిపోయి వస్తాను. కండువాలు వస్తాను, కండువాలు వేసుకో. మళ్ళీ ఎన్నికి వస్తారా? ఎన్నికి మాట్లాడారు, మాట్లాడండి, మాట్లాడు. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏమంటే, సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలోనే గత పాలకులు రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అండ్ కో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎం, ఆయనతో పాటు కరుణాకర్ రెడ్డి గారు, ఆ నుంచి అంతకుముందు చైర్మన్గా చేసిన కరుణాకర్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, అక్కడ అప్పుడు ఈఓ కానీ, ఆ మినిస్టర్ కానీ, ఎల్లపల్లి శ్రీనివాసులు కానీ, వీళ్ళందరూ కలిసి ఒక అక్కయ్య రోజా అక్కయ్య కానీ, వీళ్ళంతా బిజినెస్ కోసం, అంటే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే అక్కడికి కోట్లాది కోట్ల మంది భక్తులు, కొన్ని వందల కోట్లలో భక్తులు ప్రపంచవ్యాప్తంగా అక్కడికి వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చి దర్శనం చేసుకోవాలని తహతహలాడతారు. ఎందుకంటే ఈరోజు దేవుణ్ణి చేరుకోవాలంటే ఏదో మనము వైకుంఠం లేకపోయి దేవుణ్ణి దర్శించుకునేలాగా జనాలు, ప్రజలు, భక్తులు అందరూ ఆలోచిస్తారు. అటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ వైసీపీ ముక్కలు ఏ రకంగా శిక్షించాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు. ఖచ్చితంగా ప్రజలు కూడా నిర్ణయిస్తారు, ప్రజలు చర్చిస్తారు. ఎందుకంటే ప్రతి నోట్లో ప్రతి వ్యక్తికి, ప్రతి ఒక్క చిన్న చిన్న సామాన్య వ్యక్తి, సామాన్య మానవుని కూడా తెలుసు ఈ కల్తీ జరిగిందని. ఈ కల్తీ జరిగిన తర్వాత ఇంతమంది తిని ఎంతో మంది వందల కోట్ల జనాలు నిజంగా అవాక్ అయిపోయినారు. ఒక వెంకటేశ్వర స్వామి దగ్గరనే ఇంత పాపం జరుగుతుందా, ఇంత అన్యాయం జరిగిందా, ఈ రకంగా కూడా చేస్తారా ప్రజలు, ఎటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా అని నిజంగా అసలు మనం ఊహించుకోలేని పరిస్థితులు కనపడుతున్నాయి. అందరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే అంత సామాన్యమైన పని కాదు. అలాగా జరిగే ఈ మహత్తరమైన టెంపుల్లో ఇంత తప్పిదం జరిగిందంటే నిద్రపోతున్నారా ఐదేండ్లు? జగన్మోహన్ రెడ్డి తప్పు, నాది తప్పు కాదంటాడు, ఇంకొకటి చూస్తే నేను తప్పు చేయలేదంటాడు, ఇంకొకటి చూస్తే తప్పు చేయలేదంటాడు. ఓపెన్ గా చెప్తున్నాడు వైవి సుబ్బారెడ్డి తప్పు జరిగిపోయింది, ఇదంతా నిజమే, ఆ ఎంక్వైరీలో ఆ రోజు మనకు నిజమే తేలింది ఇది అని చెప్పినా కూడా డబ్బు మదముతో, డబ్బు సంపాదించుకునే దానికి, డబ్బు మీద ప్రేమతో కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసినారు. కానీ ఇంతకుముందు కూడా కొంతమంది పెద్దలు సీఎం పోస్ట్ లో ఉన్నోళ్ళు కూడా స్వామి జోలికి పోయి స్వామిని గెలుక్కొని గాల్లోనే పోయినారు. ఎందుకంటే ఆ రోజు ఏడు కొండలు కాదయా, మూడు కొండలు పెట్టుకోండి, ఇంకో కొన్ని కొండలు నాలుగు కొండలు మేము ఇంకోటి ఇంకోటి చర్చిలు గిర్చిలు ఇంకోటి కట్టుకుంటామని ఆ రోజు వాగినారు. వాగడంతో ఆ గాల్లోనే పోయినారు. వెంకటేశ్వర స్వామిని పెట్టుకునేవాడు, వెంకటేశ్వర స్వామి జోలికి పోయినోళ్ళు ఆ కలియుగ దైవం ఆయన పేరెత్తుతోనే మన ఒళ్ళులో జల్లరిస్తుంది. ఎందుకంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పేరు ఎత్తుతేనే మన ఒళ్ళు జల్లరిస్తుంది. ఆ కొండ మీదకి పోతే మనం ఎక్కడో స్వర్గంలో ఉండిపోయినాం అనిపిస్తుంది. ఎంతన్నా తిరగండి మీరు ఆ కొండ మీదకి, ఆ దరిదాపులు మనం ఆ టోల్ గేట్ దాటుతనే ఆ పర్యావరణంలోకి వెళ్ళిపోతే నిజంగా వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ కొండల్లో ఉండాడు, తిరుగుతున్నాడన్న ధైర్యం, ఆ మనోభావాలు, అక్కడ పోయిన మన ఆలోచన ఎలాగో మారిపోతుంది. అటువంటి దైవం వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం మన దగ్గర వందల కోట్లలో భక్తులు ప్రపంచవ్యాప్తంగా, ఒక ఆంధ్ర కాదు, తమిళనాడు కాదు, కర్ణాటక కాదు, మన ఇండియా కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో హిందూ అనేవాడు ప్రతి ఒక్కడు ఆ వెంకటేశ్వర స్వామి తలుచుకుంటాడు. ఎంతో మంది ముస్లిం సోదరులు కూడా అయ్యా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి మేము, మమ్మల్ని కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అని ఎంతో మంది ముస్లిం సోదరులు కూడా నేను కూడా తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ దైవము ఆ అక్కడ ఉన్న మనకు అంటే అక్కడ ఉన్న శక్తి, భక్తి అక్కడ పోతే ఎంత మనకు మనశ్శాంతిగా ఉంటుందంటే తిరుమల పోతే అటువంటి ప్రదేశంలో పోయి ఆ ప్రదేశాన్ని కూడా కలుషితం చేసి దాన్ని వ్యాపార రకంగా మార్చుకొని ఈ రోజా అక్క అయింది, రోజా అక్క నగిరి ఎమ్మెల్యేగా పనిచేసింది, ఆమె కూడా వ్యాపారం చేసేది. ఆమె అంటుంది నిన్న మీకు ఒక నిజ నిర్ధారణ అంటే ఒక ఒక ఒకరిని పరామర్శించేదానికి రోజా గారు పోయినారు ఒక ఏరియాకు. అక్కడ ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు, ఇదంతా మనం చేసింది తప్పు, ఇది ఎంత అన్యాయం జరుగుతుంది మనకు. ఇది చూడండి రోజా అక్కయ్య మాట్లాడుతుంది, మీరు జూమ్ చేసి తీసుకుంటారు తీసుకోండి, ఎవరు రోజా అక్కయ్య. ఆ ఎదురు ఉన్న లీడర్ కూడా చూడండి మీరు, చూడు బాగా పాకిపోయింది, ఇది మనం చేసిన తప్పు, ఇది ఎంతవరకు పోతుంది, వెంకటేశ్వర స్వామి ఎలాగ మనకు
ఏ వైపు ఏ వైపు నుంచి వచ్చి?
ఇబ్బంది, ఏ వైపు నుంచి ఏ రకంగా వచ్చి సస్తామని భయపడుతున్నారు వాళ్ళు. అంటే ఆస్తులు పోతాయని సస్తామని భయపడుతున్నారు. ఎందుకంటే అంత వెంకటేశ్వర స్వామి అంటే అంత మహిమ గల టెంపుల్ అది, అంత మహిమ ఉన్న దేవుడు. అటువంటి ఏరియాగా పోయి ఇటువంటి దుష్టులు హిందుత్వాన్ని దెబ్బతీసేదానికో లేకపోతే వీళ్ళ కడుపు నింపుకొని సంపాదించుకొని గల్లపెట్టలు పెంచుకునేదానికో వాళ్ళు ఏ రకంగా చేయాలన్న ఆలోచనలో ఉన్నారో తెలియదు. కానీ ఇంత భ్రష్టు పట్టించారు. ఇటువంటి వ్యక్తులు ఈ రోజు బుకాయించేదాన్ని బుకాయించి మాట్లాడుతున్నారు తప్పు జరగలేదని. వాళ్ళ వాళ్ళే చెప్తున్నారు. ఒక చైర్మన్ గా చేసిన వ్యక్తి వైవి సుబ్బారెడ్డి చెప్పినాడు. ఎందుకంటే ఇది దీంట్లో తప్పిదం జరుగుతుంది అని సీఎం తెలియజేస్తే నువ్వు ఊరుకుండాయా, ఎన్ని మేము చూసుకుంటామని ఆ లెవెల్లో వాళ్ళు డిస్కస్ చేసుకునేది మనందరి బయటపడింది. అందరు మీడియా సోదరులు మీరు కూడా చూసినారు. అటు జరుగుతున్న ప్రదేశంలో ఈ రోజు ఆ లడ్డు జరిగే ఈ మన డూప్లికేట్ నెయ్యితో చేసిన పని దీన్ని మనం డైవర్ట్ చేసేదానికి ఒక మా సుగాలి అంటే సుగాలి అనడం తప్పు, ఆ కమ్యూనిటీ మనం కించపరిచేట్టు ఉంటుంది. ఆయన వచ్చి బయటకు వచ్చి ఏదో ఏదో సీఎం ను దుష్ప్రచారాలు అంటే దుష్ప్రచార దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కొంతమంది టీడీపీ నేతలు, కూటమి నేతలు వచ్చి రోడ్డు పైకి వచ్చి నిరసన తెలియజేస్తా అంటే ఈయన కారులో కూర్చొని లంజాడు ఈ బూతులు, ఆ బూతులు మనం చెప్పేదానికి కూడా బాగుండదు, అమ్మ నా బూతులు తిడుతూ ఆ వీడియో అన్ని వీడియోలు వచ్చినాయి. ఒక ధర్నా వాళ్ళు అంటే వాళ్ళు నిలబెట్టి నువ్వు ఎందుకు తిట్టావా అడిగేదానికి రోడ్డు మీదకి వస్తే ఇతను ఏమంటాడు, అమ్మ నా బూతులు తిడతాడు కారులో కూర్చొని. అంటే ఆ బూతులు ఒక ఎక్స్ మినిస్టర్ అతను అటు బూతులు వస్తాయి ఒక రాజకీయ నాయకునికి, అలా బూతులు తిడతాడు. అది ఇంటికి పోయి ప్రశ్నించారు. వాళ్ళకే వాళ్ళు ఎన్ని చేసుకొని సమస్యలు తెచ్చుకొని ఈ యొక్క క్రియేట్ చేసుకొని దాన్ని ఏదో చేసి దీన్ని కప్పపుచ్చాలనే ప్రయత్నంతో వాళ్ళు చాలా చేసినారు. కానీ ఇది చాలా తప్పు. గత పాలకులు చేసిన ఒకటి రెండు కాదు, నిజంగా ఆ తప్పుదాలు వేరు. ఈ సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జోలికే రావడం అనేది చాలా తప్పు. అదే మా పవన్ కళ్యాణ్ గారు దీక్షలో వచ్చి పదకొండు రోజులు దీక్ష చేసి కాలం నడకన వెంకటేశ్వర స్వామికి పాదయాత్రలు వెళ్ళి పైకి వచ్చిన తర్వాత సనాతన ధర్మం సంబంధించి ఒక మీటింగ్ తిరుపతిలో పెట్టినారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిజంగా మేము కూడా ఆ రోజు ఆయన చెప్తే వివరించి చెప్తుంటే మాకు కూడా అప్పుడు నిజమేనా కల్తీ ఇంత నెయ్యి కల్తీ నెయ్యి రాగలుగుతా అని మేము కూడా ఆలోచించాం. కానీ ఆ రోజు సిబిఐ కీయడం సిట్లో తేల్చడము యానించి యానించి వచ్చింది. ఇవన్నీ డూప్లికేట్ ఒక కంపెనీ సృష్టించుకొని ఆ కంపెనీ నుంచి సప్లై చేసుకున్నారు. కానీ ఆ డూప్లికేట్ కంపెనీలో వాళ్ళు పాలు కొన్నట్టు కానీ నెయ్యి కొన్నట్టు కానీ ఎక్కడా లేదు. అంటే ఒక పామాయిల్ కొన్నట్టు ఆ నుంచి ఒక జంతువులకు సంబంధించిన కలేబరాలకు సంబంధించిన కొవ్వు, ఆ కొవ్వులోంచి తీసిన కెమికల్స్, ఆ కెమికల్ మిక్స్ చేసి ఒక నెయ్యిలాగా తయారు చేసి కొన్ని వందల కోట్ల మందికి ఆ ప్రసాదాన్ని తినిపించారు. అది ఎంత పాపం, ఆ దేవుడు చూస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. నిజంగా ఈ పాపానికి వాళ్ళు భ్రష్టులైపోతారు. అంతకంటే మనం ఎక్కువ చెప్పలేము. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చూసినాడు. ఎన్ని ఐదు సంవత్సరాల పాటు భక్తులు ఎంత నిజంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న మన శ్రీరామచంద్రుని అయోధ్య గుడి అయోధ్య టెంపుల్ నిజంగా ప్రపంచ వ్యాప్తం, ప్రపంచం అంతా దాని మీద డేగ కళ్ళలాగా చూసే టెంపుల్లో ఆ రోజు సాక్షాత్తు మన ప్రధానమంత్రి గారు కానీ, రాష్ట్రపతి గారు కానీ, దేశ దేశాలకు సంబంధించి మన ప్రజలు, మన మినిస్టర్లు కానీ, సీఎంలు కానీ అందరూ పోయి అక్కడ పోతే అక్కడికి కూడా కొన్ని లక్షల లడ్లు మన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అక్కడ తీసుకోవడం జరిగింది. ఆ రోజు సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా, మన రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, మినిస్టర్, చీఫ్ మినిస్టర్, సీఎంలు కానీ అందరూ అక్కడ తినడం జరిగింది. అంటే ఎంత వరకు వచ్చిందంటే ఆ రోజు మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన కూడా పిలుపు వచ్చింది. ఎక్కడికి? అయోధ్యకు. అయోధ్య కూడా ఈయన పోని పోలేదు. ఎందుకు పోలేదంటే ఆయన ఇంకా మనం చెప్పకూడదు, ఎన్ని వేరే రకంగా ఆలోచిస్తారు, ఎందుకు ఈ హిందుత్వాన్ని చెడగొట్టాలన్న ఆలోచనలో ఉన్నారో మరి ఏందో నాకు అర్థం కాలేదు. నిజంగా ఇటువంటి దరిద్రుని, ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మళ్ళీ రానికుండా చేయాలని ప్రజలకు మనం అంతా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఎన్ని చేసినా శాండ్ మాఫియా చేశారు, భూ మాఫియా చేశారు, ఎర్రచందనం మాఫియా చేశారు, దొందాలు చేశారు, ఎన్ని అన్ని ఇన్ని కాదు, అన్ని గుళ్ళల్లో అన్ని గుళ్ళల్లో అకామిడేషన్స్ అంటే వాళ్ళు ఇంట్లో లాడ్జిలాగా వాడుకున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఇష్టం వచ్చిన టెంపుల్స్ అని భ్రష్టు పట్టించి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై టెంపుల్స్ ను ధ్వంసం చేసినారు. ఎన్నో, ఒకటి రెండు కాదు, ఎన్నో జరిగినాయి. ఇప్పుడు వాళ్ళు దీన్ని ఎన్ని బుకాయించుకునేదానికి ఈ రకరకాల మాటలు మాట్లాడతారు, రకరకాల సృష్టించుకుంటారు. ఈయన నిన్న అంబటి రాంబాబు గారు ఇది కేవలం మనం ఈ దీనికి సంబంధించి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ ట్రాఫిక్ డైవర్ట్ చేసేదానికే అతను ఒక పన్నాగం పన్నాడు. ఆయన అంటాడు, అయ్యా కులమంతా ఏమైపోయింది, నేను కులస్తుని, నేను కాపును, ఇంకోటి ఇంకోటి అంటాడు. ఇన్ని రోజులు రాజకీయం చేసినప్పుడు కాపులు కనపడలేదా? కాపులు ఎక్కడ పోయినారు? ఈ రోజు నీకు ఇబ్బంది జరిగిందని కాపులు కనపడుతున్నారు. ఎందుకు కులం కులంతో ఏం సంబంధం ఉంది? అన్ని పార్టీల్లో కాపులు ఉన్నారు, వైసీపీలో కాపులు ఉన్నారు, టీడీపీలో కాపులు ఉన్నారు, జనసేనలో కాపులు, బీజేపీలో కూడా కాపులు ఉన్నారు. కాపులు అనేది మరి ఏమైనా కాపులు అందరికి ఏమైనా చేసినావా? మీ అబ్బగారు ఏమన్నా అప్పుడు జమీందారులు అయినా కాపులు అందరికి రాసి ఇచ్చినారా? కాపు కులం అనేది ఒక రబ్బగారి సొత్తు కాదు, అందరిది. అన్ని పార్టీలో కాపులు ఉన్నారు. ఆ మంచితనానికి చెడ్డతనానికి జరిగినప్పుడు, చెడు జరిగినప్పుడు అందరము సమర్థించాలి. కానీ మనోడు చేసిన తప్పు ఏంది? మన ఆంధ్ర సీఎం అంటే మనందరికీ ఒక పెద్ద ఆయన, మన స్టేటుకు హెడ్. అటువంటి వ్యక్తిని నువ్వు దుర్భాషలాడి రకరకాల తిట్లు తిట్టి నువ్వు నేనేదో పెద్ద సత్యహరిశ్చంద్రులా కూర్చుంటే నీ ఇంటికి ప్రజలు నీ దగ్గరకు వచ్చి ఏమయ్యా తిట్టామని అడిగేదానికి వస్తే నువ్వు అమ్మ నా బూతులు తిట్టి నువ్వు వాళ్ళను రకరకాలుగా మాట్లాడడంతో జరిగింది. అందుకు కేసు పెట్టినారు, అరెస్ట్ చేసినారు. తప్పేముంది? నువ్వు మాట్లాడకపోతే ఎందుకు కేసు పెడతారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు నిన్ను? దాన్ని కులం ఎందుకు అడ్డ పెట్టుకోవాలి? కాపులు అనే పదం, ఆ కాపులు అనే వాళ్ళు అన్ని సార్లు ఉన్నారు.